వేస్తా.
ఇగోండి.
చాలు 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 చాలు.
వీడి కోసమే చేసింది బిర్యానీ, నీకోసం.
Onion, lemon.
Hi అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు అయితే బిర్యానీ చేసాం, చూశారు కదా స్టార్టింగ్లోనే. ఇక్కడైతే ప్రాసెస్ అయితే జరుగుతూ ఉందన్నమాట. స్టవ్ ఆన్ చేసి ఒక గ్లాస్ బియ్యానికి నాలుగైదు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. కొంచెం మనకి బాస్మతి రైస్ చాలా తొందరగా ఉడుకుతుంది, అందులోనూ కొంచెం ఎక్కువ క్వాంటిటీ అవుతుంది కాబట్టి రైస్ అనేది పెద్ద గిన్నె తీసుకొని వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. దీంట్లో అయితే నేను ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ అయితే సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ మనకి వాటర్ అనేది ఎక్కువ సాల్టీగా ఉండేలా చూసుకోవాలన్నమాట. దీంట్లోనే లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, పుదీనా, కొంచెం నిమ్మరసం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి బాగా మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టి బాగా బాయిల్ చేయాలి. వాటర్ అయితే బాయిల్ చేసుకోవాలి. అలాగే వన్ కేజీ రైస్కి వన్ కేజీ చికెన్ తీసుకున్నాము. చికెన్ కూడా బాగా కొంచెం సాల్ట్ వేసి నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత నాలుగు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. నేను చెప్పేదైతే వన్ కేజీ చికెన్కి దీంట్లో వేసేవన్నీ అంటే మా టేస్ట్ని బట్టి కొంచెం స్పైసీ తగ్గించాలనుకున్న వాళ్ళు ఇంకా తగ్గించండి, సరిపోదు అనుకున్న వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. పిల్లలు ఉంటే మాత్రం కొంచెం ఈ మాత్రం తినరు కాబట్టి నేను కొంచెం తక్కువగానే వేసాను ఈరోజు స్పైసీ. నిమ్మరసం రెండు నిమ్మకాయలు అయితే పిండాను, నాలుగు పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసాను. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక కప్ అయితే పెరుగు యాడ్ చేసుకోండి, గ్రేవీ ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు. ఆనియన్స్, మిర్చి, పెరుగు మూడు మిక్స్ చేసి పేస్ట్ లాగా చేసుకొని కూడా వేసుకోవచ్చు మిక్సీలో వేసేసి. నేను నార్మల్గానే చేస్తాను, అంత గ్రేవీ ఎవరు తినరు. ఒక కప్పు పెరుగు, పచ్చిమిర్చి, లెమన్ జ్యూస్ అయితే వేసాము. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని next two spoons two and half spoons కారం యాడ్ చేసుకోవాలి. మసాలాలు వేసాం కాబట్టి చాలా వరకు తగ్గించేసాము మేము కూడా మసాలాలు, అందుకనే కొంచెం కారం కూడా తగ్గించేసాం కాబట్టి కొంచెం తక్కువగానే వేసాను. పెద్దవాళ్ళకైతే మాత్రం మామూలు కొంచెం స్పైసీ తినే వాళ్ళకైతే సరిపోదు ఇది. పక్కన చూడండి, సాల్ట్ ప్యాకెట్ తీసి చీమలు వస్తున్నాయి గిన్నె పైన. ఇందులో కూడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరింది టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను. అలాగే పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ధనియాల పొడి. గరం మసాలా అయితే నేను వాడనండి, మామూలుగా ఏ కర్రీలో కూడా వాడను, నాన్ వెజ్ అయినా సరే వెజ్ అయినా ఏదైనా. కావాలంటే మనకి ఇట్లా సపరేట్గా ఉంటాయి కదా హోల్ గరం మసాలా, ఇవి యూజ్ చేస్తాను. కానీ ఆయిల్లో వేసి ఒకటో రెండో గరం మసాలా అయితే నాకు ఫస్ట్ నుంచి అలవాటు లేదు. మ్యాక్సిమం ఎప్పుడన్నా తీసుకొచ్చిన ఏదైనా ప్యాకెట్ తీసుకొచ్చి ఏదైనా రెసిపీ చెయ్యాలి అనుకుంటే కంపల్సరీ ఇంపార్టెంట్ అయితే కనుక వేస్తాను, కానీ నార్మల్గా అయితే ఇట్లా డైరెక్ట్గానే యూజ్ చేస్తాను.
ఇంకా దీంట్లోనే కొత్తిమీర కూడా కట్ చేసి అయితే వేసుకుంటున్నాము. నెక్స్ట్ పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ ఆల్రెడీ పక్కన పెట్టాను. బిర్యానీకి మాత్రం ఫ్రైడ్ ఆనియన్స్ కంపల్సరీ ఉండాలి. టేస్ట్ కానీ చూడడానికైనా స్మెల్ కానీ చాలా బాగుంటుంది. పుదీనా కూడా వేసాం కదా, ఇదంతా బాగా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ అనే కాదు, మనకి ఎంత టైం దొరికితే అంత టైం కూడా దీనికి రెస్ట్ ఇస్తే అంత బాగుంటుంది అనమాట. చికెన్ ఎంత మ్యారినేట్ చేస్తే అంత టేస్ట్ వస్తుంది. ఇంకా గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు కొంచెం పెరుగు ఎక్కువ వేసి స్పైసెస్ ఎక్కువ వేసుకోండి, ఉప్పు కారం అవన్నీ కూడాను బాగుంటుంది గ్రేవీ తినే వాళ్ళకి. నేను నార్మల్గా బేసిక్ అండ్ స్టార్టింగ్లో చేసుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ మాత్రం అస్సలు యూజ్ చేయొద్దు స్టార్టింగ్ చేసే వాళ్ళకి. కొంచెం తక్కువ క్వాంటిటీలోనే తీసుకోండి. ఒకటి రెండు సార్లు ఫెయిల్ అయినా సరే తర్వాత మనం ఏ ఎక్కడ మిస్టేక్ అయిందనేది ఏ రెసిపీ అయినా సరే, ఇదనే కాదు ఏదైనా ఎవరికైనా అవుతుంది. స్టార్టింగ్లో నేను వంట నేర్చుకున్నప్పుడు చాలా మాడిపోవడం అలా జరిగాయి అనమాట. ఉప్పు కారాలు కూడా కొంచెం అటు ఇటుగా ఉండేవి. కాకపోతే ఒకటి రెండు సార్లు చేస్తుంటే మనకి ఎవరైనా చెప్తే రాదు, మనం చేస్తేనే, మనం దాన్ని ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది. నాకు తెలిసైతే అలాగే వంట విషయం అయినా అంతే, వేరేదైనా అంతే, ఏ పనైనా సరే. ఇక్కడైతే వాటర్ కూడా బాయిల్ అయిపోయాయి, కలర్ చేంజ్ అయ్యి చూడండి. ఎక్కువ వాటర్ మనం మరిగిస్తేనే దాంట్లో మనం వేసిన మసాలాలు, పుదీనా ఫ్లేవర్స్ అన్నీ, నిమ్మరసం అంతా బాగా పడుతుంది. అందుకని కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాయిల్ చేయాలి. ముందే నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందులో సాల్ట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవచ్చు. వాటర్ టేస్ట్ చేసామంటే అప్పుడు తెలుస్తుంది మనకి. బాగా ఉప్పగా ఉండాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి మిక్స్ చేసి మూత పెట్టేసి రైస్ అయితే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత మీకు స్ట్రైనర్తో గరిటెతో తీయడం, రైస్ చెక్ చేసుకోవడం రాదు అనుకుంటే ముందుగానే రైస్ అంతా ఉడికేంత వరకు వెయిట్ చేసి ఆ తర్వాత ఒక పెద్ద జల్లి గిన్నె తీసుకొని దాంట్లోకి ఒకేసారి రైస్ వంపేశారంటే మీకు ఇంకా మెత్తగా అవుతుంది, పలుకుంటుంది అన్న టెన్షన్ ఏమి ఉండదు. స్టార్టింగ్లో నేను అలాగే చేసేదాన్ని, మొన్నటిదాకా కూడా అలా చేశాను. ఈజీగా అనిపిస్తుంది ప్రాసెస్. చికెన్ కూడా మ్యారినేట్ అయిపోయిందండి. ఇంకా అంటే మీకు వీడియోలు ఎడిట్ చేసి టక్ టక్ చూపించేది తొందరగా అయిపోతుంది, కానీ టైం కొంచెం చాలా టైమే పడుతుంది అనమాట. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా అయిపోయాయి కదా, అవి కూడా నేను కొన్ని తీసి పక్కన పెట్టేశాను. ఇంకా కొన్నేమో కడాయిలోనే ఉంచేసి, ఎట్లాగో మనం రెసిపీకి ఆయిల్ యూస్ చేయాలి కాబట్టి ఈ ఆయిల్ వేస్తేనే ఫ్లేవర్ బాగుంటుంది. అందుకే ఫ్రైడ్ ఆనియన్స్తో పాటు ఆయిల్ కూడా దీంట్లో యాడ్ చేశాను. కొంచెం ఎక్కువ ఆయిలీగానే తిండి ఇష్టపడతారు బిర్యానీ మా ఇంట్లో, అందుకని ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ ఆయిల్ కూడా వేసేసాను. దీంట్లోనే మనకి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఇంకా అన్నం మొత్తం ఉడికిపోతుంది అనమాట. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు యాడ్ చేసుకోవాలి.
అంటే కొంచెం కొంచెంగా ఇప్పుడు తీసిందేమో కొంచెం పలుకుంటుంది, అడుగున వేస్తాం కాబట్టి కొంచెం పైన మళ్ళీ మనం ఎక్స్ట్రా వాటరు గంజి ఇలాంటివి యాడ్ చేస్తాం కాబట్టి ఇది కూడా పలుకు కొంచెం ఇచ్చుకుంటుంది. పైనదేమో కొంచెం ఉడుకుతూ ఉంటుంది మనం తీసేటప్పుడు అన్నం. దీనిపైన కొంచెం ధనియాల పొడి అలాగే పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని గట్టిగా మూత పెట్టాలి. మనం ఉడికించుకున్న రైస్ వాటర్ ఉంటుంది కదా, అది కూడా మీకు కొంచెం ఇట్లా రౌండ్గా మిడిల్లో ఇట్లా వేసామంటే ఏదైనా పలుకున్నా సరే సిమ్లో పెట్టి ఉడికిస్తాం కాబట్టి టెన్ మినిట్స్ అన్నం మనకి ఈవెన్గా కుక్ అవుతుంది అనమాట. ఆల్రెడీ పలుకు లేకుండా కొంచెం మెత్తగా ఉందనుకోండి, డౌట్ ఉంటే మాత్రము ఈ వాటర్ అయితే వేయొద్దు. నేను ఫుడ్ కలర్ ఏమి యూజ్ చేయలేదు, మీకు కావాలంటే యూజ్ చేసుకోవచ్చు కలర్ఫుల్గా ఉండాలి అంటే. ఇది మన ఛానల్లోనే మన ఇంట్లో పాల ప్యాకెట్తో చేసిన నెయ్యి అనమాట, ఆ పాలతో చేసింది, చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా అదే యూజ్ చేస్తాను నేను ఇంట్లో చేసింది. కొంచెం అక్కడక్కడ నెయ్యి వేసేసుకొని మూత పెట్టేసుకోవడమే. గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు మాత్రం మీరు కొంచెం ఎక్కువ పెరుగు వేసేసి మిక్సీ అయినా చేసుకొని వేసుకోవచ్చు. నేను నార్మల్గా పిల్లలు కూడా తినాలి కాబట్టి ఇష్టంగా తక్కువగానే చేశాను. ఇంకా బిర్యానీ మనకి స్మెల్ వస్తుంది, ఉడికితంటేనే మనకి స్మెల్ వస్తుంది, అయిపోయిన తర్వాత ఒకలాంటి మంచి ఫ్లేవర్ వస్తుంది. కావాలంటే
ఓకే, బిర్యానీ అయితే చేయడం అయిపోయింది. ఇప్పుడు
అమ్మా ఎవరికట్లా తోడుతున్నావు?
నీకే నాహా.
నా అమ్మో ఏ కామెడీ చేస్తారండి.
చంద్రశేఖర్కి
అలా నీ బిర్యానీ తినను ఆమె కూడా తెలుసు.
కామెడీ ఏముంది, సీరియసే.
ఫస్ట్
ఇగో టేస్ట్ చూసి ఇప్పుడు
ఇగో దీవెన్ బాబు నీ ప్లేట్.
దీంట్లో ఉన్నది మళ్ళీ మధుకి ఇస్తాను. ఫస్ట్ నేను టేస్ట్ టేస్ట్ చూసి చెప్తా ఫస్ట్ వేడి వేడిగా.
ఇదిగో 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 ఇదిగో.
వేరేగా
ఎందుకు
వద్దు,
కెమెరా ఏంది ఇటు పెట్టి మళ్ళీ అటు తీసుకెళ్ళి మీ ఆయన
ఇహ
ఈ ప్లేట్ వద్దు,
సరే నాకు ఇవ్వు, నేను వేరేది ఇస్తాను నీకు.
నాకు ఆ ప్లేట్ కావాలి.
ఓకే
నువ్వు పెట్టేది ఇప్పుడు.
కాలుతుంది.
ఓకే
అందుకే ఫ్యాన్ చేసిన కాలుతుందని
గ్రేవీ వేయలేదు నాకు.
వేస్తా.
ఇగోండి
చాలు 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 చాలు,
వీడి కోసమే చేసింది బిర్యానీ, నీకోసం.
ఆనియన్ లెమన్ వద్దా?
లెమన్ వద్దు,
ఇదిగో.
మా సొంత చేసి పెట్టాలి మటన్ బిర్యానీ.
మొన్న మా అక్క చేసిందిగా, నువ్వు అప్పుడు లేవనుకుంటా. చికెనా ఏమో చేసింది.
కాలుతున్నట్టుంది.
కాలుతున్నట్టుంది.
చాలా బాగుందండి. Thank you so much Uma.
ఆమె కారం తింటది కదా, మండుతున్నట్టుంది.
Thank you, welcome.
ఉమాకు చెప్తావే కదా, నీ నేను కదా చేసి పెట్టమని పెట్టని చెప్పింది. ఉమాకు చెప్తావే,
నువ్వు నువ్వు ఉమా చేసిందా చూసా
ఏంటమ్మా ఎక్కడికి ఇస్తున్నావు?
నీకు చేయమని చెప్పింది ఎవరు?
కాదు కాదు కాదు,
నీక
అంటే ఉమా కనిపించలేదా నా చేసి పెట్టాలి?
నేను ఎప్పుడో అన్నా, మొన్ననే అన్నా, నువ్వు ఉండవంటే మొన్న ఉండకుండా
నేను ఇయ్యాలా
ఎవరైనా కాదు, నేను చెప్పనా చెప్పనా?
నేను అనిల్ నువ్వు వచ్చిన రోజు పోతా నేను పోతాను.
ఎవరైనా హోటల్లో వడ్డిస్తే పడితే అది చేసిన వద్దా లేకపోతే వడ్డించిన వద్దా?
ఏంటేంటి
చెప్పు చెప్పు.
నా కొడుకు
అంతే కదా. సరేలేండి,
వడ్డీ
ఓ నీ కొడుకు ఏంటండి మా
అయితే వడ్డించేది కూడా నేనే కదా.
ఆ.
నోట్ this point ఇవ్వరా
ఈయన వంట చేస్తాడు, వడ్డిస్తాడు. ఈమె వంట చేస్తుంది, వడ్డిస్తుంది.
ఇంక అయిపోయింది గాను.
నేను
తింటారు.
పని చేస్తాడు.
ఆ?
పని చేద్దాం.
మ- దీవెన ఏం దీవెన అది? దీవెన
కాలుతుందని పొద్దున కూడా అట్లే తిప్పింది మ్యాగీ దాని మీద పెట్టుకొని.
నాది చెల్లె కాదు, Mini fan.
Bank Bangkok fan. Okay, thank you, thank you so much.
చాలా బాగుందండి.
నిజంగానా నీకు గ్రేవీ రాలేదు?
నాకు గేవరీ రాలేదు. గ్రేవీ.
మా ఆయనకి ఆయిల్ కావాలి ఎక్కువ అని కొంచెం oil.
Thank you so much, bye bye.
Bye.